హలో అండి, welcome back to our channel. ఇది సాటర్డే రోజు వ్లాగ్, అంటే ఇవాళటిదే. ఇదేంటి రోజు వంటలు చూపించేది ఇవాళ ఏంటో చూపిస్తుంది అనుకోకండి. ఇవైతే వీల్స్లా ఉంటాయి కదా, చిన్న చిన్నగా, ఇట్లా రౌండ్ షేప్లో కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. ఇవి ఎప్పటి నుంచో ఉంటుండే ఇంట్లో, ఎందుకో వేస్ట్ ఇట్లా అని చెప్పేసి ఒక చిన్న ప్లాన్ చేసి అయితే ఉలన్ తోటి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉలన్స్ తోటి అయితే ఇట్లా అల్లేసిన. ఇవి ఏ పర్పస్ మీద అల్లినా అంటే కొంచెం తోరణాల్లాగా పెడదాము, బాగుంటుంది, కలర్ఫుల్గా చూడ్డానికి కూడా మంచిగా ఉంటుంది అని చెప్పేసి అయితే ఇట్లా అల్లేసిన. ఇవి అల్లడానికి చాలా టైం పట్టింది. అంటే ఇట్లా కొంచెం కొంచెం రెండు మూడు చుట్లు చుట్టి ముడి వేయడం, రెండు మూడు చుట్లు చుట్టి ముడి, ఇట్లా దాంతో ఇట్లా పెద్ద దాంతో ముడి వేసేసిన అనమాట. సో ఇలా అయితే చేద్దామని అనుకుంటున్నా. ఇట్లా అయితే బాగుందా లేదా ఒకసారి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. లేదు ఇంకెలా అయినా డిఫరెంట్ ఐడియా ఉంటే అయితే ఐడియా ఇవ్వండి. ఇది పూర్తిగా అల్లడం అయిపోయిన తర్వాత అయితే మన వీడియోలో పెడతాను అనమాట, మన ఛానల్లో వీడియోస్లో పెడతాను నేను. సో నేను అనుకున్న ప్లాన్ అయితే ఇది. ఎలా ఉంది చూసి అయితే కామెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి బాగుందో లేదో. ఇంకా ఇవి నిన్న ఈవినింగ్ మొత్తం ఇవి అల్లుకుంటూ కూర్చున్నా. మార్నింగ్ వచ్చేసి పాలకూర పప్పు చేద్దామని అయితే పప్పు కడిగేసుకున్నా. అందరైతే శనగపప్పు తోని మొత్తం శనగపప్పు మొత్తంతో పాలకూర పప్పు చేస్తారు. నేనైతే శనగపప్పు సగము అలాగే కందిపప్పు సగం రెండింటితోని కలిపి పాలకూర పప్పు అయితే చేస్తాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అట్లా మొత్తం శనగపప్పు అయితే ఎందుకో అంత టేస్ట్ అనిపించదు నాకు. ఇట్లా ఒకసారి అయితే ట్రై చేసి చూసిన అప్పటి నుంచి చాలా బాగా అనిపిస్తుంది. మీకు నచ్చితే కనుక ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, డెఫినెట్గా నచ్చుతుంది మీకు కూడా. ఇంకా పాలకూర అయితే చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న. పప్పు కంటే కూడా పాలకూర ఎక్కువగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఎప్పుడైనా ఆకుకూరలు అతని దగ్గర తీసుకునేటప్పుడు కొంచెం వాడిపోయినట్లు అట్లా ఉండేది. ఈసారి అయితే పాలకూర ఎందుకో చాలా అంటే చాలా బాగా వచ్చింది. చాలా రోజుల తర్వాత చేస్తున్నాను నేను పాలకూర పప్పు. కొన్ని కొన్నిసార్లు ఏమనిపిస్తుంది అంటే తిన్న కూరలే తిని తిని బోర్ వచ్చేస్తుంది కదా, ఆ టైప్లో అనమాట. పాలకూరని చాలా రకాలుగా వండేదాన్ని నేను. ఉల్లిపాయలు ఎక్కువగా వేసి ఇట్లా పాలకూరని నార్మల్గా ఉప్పు కారం వేసి ఫ్రై చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇంకా ఆబ్వియస్లీ నేను పోసి ఎట్లా పెడతా అనేది అందరికీ తెలిసిన విషయమే. జీలకర్ర ఆవాలు వేసేసి అందులోనే మనం వెల్లుల్లి ఉంటాయి కదా, అవి పొట్టు తీసేసి కొంచెం కచ్చపక్కగా దంచి అయితే వేసేసుకుంటా. కొంచెం బ్రౌనిష్ వచ్చిన తర్వాత అందులోనే కరివేపాకు అయితే వేసేస్తా. నాకు ఎందుకు కరివేపాకు ఎండిపోయింది వేస్తే అసలు నచ్చనే నచ్చది. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా కొనుక్కొని తెచ్చుకుంటా కరివేపాకు అయితే. 10 రూపీస్కి అయితే ఒక కట్టలాగా ఇస్తారు కదా, అలాగైతే ఎప్పటికప్పుడు ఒక వారం అలాగా ఫ్రెష్గా ఉంటుంది ఫ్రిడ్జ్లో. తర్వాత కొంచెం కొంచెం నల్ల నల్లగా అయిపోతూనే ఉంటుంది ఫ్రిడ్జ్లో కూడా.
సో పప్పులో అయితే కొంచెం ఆయిల్ తక్కువ వేసి పోజ్ చేయొద్దు ఎట్టి పరిస్థితుల్లో, ఎందుకంటే దాని టేస్ట్ తగ్గుతుంది కాబట్టి. కొంచెం వాయిస్ అక్కడక్కడ పోతుంది, ఏమనుకోవద్దు. సో ఇలా అనమాట. కొంతమంది అయితే పప్పులో పోసేటప్పుడు ఇంగువ కూడా వేస్తారంట. సో నేను ఎప్పుడు ట్రై చేయలేదు కాబట్టి కొత్తగా ట్రై చేయడం ఎందుకు అనేసి వేయలేదు. మళ్ళీ ఎందుకంటే టేస్ట్ నచ్చకపోయింది అనుకోండి, చేసిన కూర చేసినట్టు అట్లానే ఉండిపోతుంది. తినకపోయారనుకో అప్పుడు ఫీల్ అవ్వాల్సింది మనమే కదా. అందుకనైతే పప్పు అయితే ఇలా పోస్ట్ చేసిన. పాలకూర పప్పు, వేడి వేడి అన్నము, కొంచెం మామిడికాయ పచ్చడి, కొత్త మామిడికాయ పచ్చడి ఉంటుంది కదా ప్రతి ఇళ్ళలో ఇప్పుడు ఆబ్వియస్లీ ఉండి ఉంటుంది మామిడికాయ పచ్చడి, కొత్త మామిడికాయ పచ్చడి. ఎందుకంటే సీజనల్ ఇంత ఒక 1.5 ముందు 1.5 మంత్ నుంచి పెడుతూనే ఉన్నారు కదా అందరూ. ఇప్పుడైతే అయిపోయింది, అందరి ఇళ్ళల్లో ఉండే ఉంటుంది పచ్చడి. సో మన పప్పు ఎమ్మి ఎమ్మిగా ఇట్లా చూసారా, వెల్లిపాయలు ఎంత బాగా ఫ్రై అయినాయో. ఆ ఫ్రై అయిన తర్వాత మంచిగా ఇట్లా స్మెల్ కూడా బాగా అనిపిస్తుంది. ఇంకా మా కన్నయ్యకి వచ్చేసి అన్నం తినిపించి స్కూల్కి పంపించేద్దామని చెప్పేసి అయితే పప్పు అన్నం వేసి కొంచెం ఆవకాయ వేసిన. వాడికైతే చాలా బాగా నచ్చిందంట, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ప్లీజ్ లైక్ చేయండి మన ఛానల్ని, వీడియోని లైక్ చేయండి ప్లీజ్.